పెద్ద రైతులు ఏమంటారంటే, ఏ పిల్లగా నువ్వు ఏమున్నావు, ఉన్న భూమిని ఖరాబ్ చేస్తున్నావు, ఇలా ఇంత పత్తో ఇంకేదైనా పంట పెట్టుకుంటే ఉపయోగపడుతుంది కానీ ఇవన్నీ చేస్తున్నావు అని ఏమైనా అంటుంటారా?
ఖచ్చితంగా అంటారు. లే అవునవును అవును. నేను బయటిలాగా నార్మల్ గ్రోత్ అయితే అలా ఉండదు, దీంట్లో డబల్ ఉంటుంది గ్రోత్ కూడా. ఎందుకంటే స్టార్టింగ్ స్టార్ట్ చేసినప్పుడన్నా ఒకటే గుంటలు స్టార్ట్ చేసిన, దాదాపు ఒక ముప్పై రకాలు వేసిన. ఎప్పుడు ఏంటంటే thirty six by thirty six అని స్టార్ట్ చేశారు. మనం ఇప్పుడేమో అరవై బై అరవై పెట్టాం కదా, వాళ్ళు thirty six by thirty six చేశారు. వాళ్ళంతా ఫెయిల్యూర్ అయిపోయారు.
ఓకే.
ఫార్మింగ్ స్టార్ట్ చేసిందే వేరే వాళ్ళకి హెల్ప్ అవ్వాలి, రైతులకు కొంచెం లాభం వచ్చేలాగా చూపించాలి మోడల్స్ అని.
రైతు సోదరులకు, వ్యవసాయ ప్రేమికులకు నమస్తే. మీరు చూస్తున్నారు Shiva Agri Clinic, నేను మీ శివకుమార్. ఈరోజు అయితే మనం వచ్చేసి కేశంపేట గ్రామము, కేశంపేట మండల కేంద్రము, రంగారెడ్డి జిల్లాలో ఉన్నాము. మనతో పాటు వచ్చేసి యువ రైతు, అదేవిధంగా సేంద్రియ వ్యవసాయాన్ని, న్యాచురల్ వ్యవసాయాన్ని చాలామంది రైతులకి అవేర్నెస్ చేస్తున్నటువంటి యువ రైతు అని చెప్పొచ్చు. శివ మనతో పాటు ఉన్నారు. ఈ రోజు ఈ వీడియో టాపిక్ వచ్చేసి వీళ్ళకు ఉన్నటువంటి నాలుగు ఎకరాల భూమిలో వీళ్ళు రకరకాల వ్యవసాయ సాగు పద్ధతులు పాటిస్తున్నారు, ఎద్దుగానుతో ఉన్నతిస్తున్నారు, డైరీ ఫామ్ దేశీయ ఆవుల ద్వారా డైరీ ఫామ్ నిర్వహిస్తున్నారు. అదేవిధంగా మిగతా భూమిలో వీళ్ళు వచ్చేసి మన వెనకాల కనిపిస్తున్నటువంటి ఈ మొత్తం వ్యవసాయం వచ్చేసి ఫైవ్ లేయర్ ఫార్మింగ్, అదేవిధంగా ఫుడ్ ఫారెస్ట్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. చాలామంది రైతులకైనా సరే, చాలామంది సేంద్రియ వ్యవసాయంలోకి వచ్చే వాళ్ళకు కూడా అసలు Food Forest అంటే ఏంది, ఫైవ్ లేయర్ ఫార్మింగ్ అంటే ఏంటి అని చాలామంది తెలియదు. మరి ఈరోజు శివగారు వీళ్ళు చేసినటువంటి ఫైవ్ లేయర్ ఫార్మింగ్ ఈ యొక్క ఫుడ్ ఫారెస్ట్లో ఎన్ని అనేక రకాల పంటలను వేయడం జరిగింది, ఎలాంటి రకాల పంటలు వేయడం జరిగింది, దీనివల్ల రైతుకు వచ్చేటువంటి లాభం ఏంది, ప్రకృతికి వచ్చే లాభం ఏందన్న పూర్తి సమాచారం శివగారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే శివ.
నమస్తే అన్న.
ఓకే, చాలామంది మన వీడియో చూస్తున్న వాళ్ళకైనా సరే, సేంద్రియ వ్యవసాయం చేస్తున్న వాళ్ళకైనా, ఎవరికైనా రావాలన్న వాళ్ళకి ఫైవ్ లేయర్ అనే పదం చాలా వరకు వింటూ ఉంటారు.
అవును,
అసలు ఫైవ్ లేయరింగ్ అంటే ఏంది, మీరు చేసే ఫుడ్ ఫారెస్ట్ అంటే ఏంది, అసలు ఎందుకు చేస్తారు, ఈ ఆలోచన ఎందుకు వచ్చింది మీకు?
ఫస్ట్ మనం వచ్చేసి ఫైవ్ అదే సిక్స్టీ బై సిక్స్టీలో ఒక ఫైవ్ లేయర్ అంటాం అన్న దీన్ని. జస్ట్ బాక్స్ సైజ్ ఇది మూడున్నర గుంటల్లో ఉంటుంది. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే పొలంలో ఇది ఉంటే మనకు అన్ని రకాల పక్షులు కావచ్చు, పొలానికి కావాల్సిన మంచి కావచ్చు, మొత్తం జరుగుతుంది. అండ్ దీంట్లో దున్నం అసలు మనము జీరో టిల్లేజ్.
అచ్చా.
ఇది సుభాష్ పాలేకర్ గారు, వారికి పద్మశ్రీ అవార్డు వచ్చింది. పాలేకర్ గారు కనిపెట్టారనమాట దీన్ని. వ్యవసాయదారులకు ఒక మంచి మోడల్ ఏదైనా ఇచ్చి దాంట్లోనే అన్ని రకాల పండ్లు, కూరగాయలు, రైతుకు ఒక ఐదు కుటుంబాలకు సరిపోయే మనం దీంట్లోనే పండించుకోవచ్చు అన్న.
అచ్చా, ఈ ఫైవ్ లేయర్ అచ్చా, ఇప్పుడు మీకున్నటువంటి వ్యవసాయం నాలుగు ఎకరాలు ఉందా?
ఫైవ్ లేయర్లోనే. ఎస్, నాలుగు ఎకరాలు ఉంది.
ఈ ఫైవ్ లేయర్ ఎంత ఎంత లెంత్ ఇది మొత్తం?
ఇది జస్ట్ మూడున్నర గుంటలు మాత్రమే ఫైవ్ లేయర్ ఉంది.
మూడున్నర గుంటలలో మాత్రమే చేసుకోరు
దీని పక్కలో ఇంకొక రెండు గుంటల్లో, రెండు నుంచి మూడు గుంటల్లో ఫుడ్ ఫారెస్ట్ మోడల్ ఉంది.
Food forest.
Yes,
ఫైవ్ లేయర్లో అసలు ఏమేమి పంటలు వేసారు మీరు?
మనము ఇప్పుడు ప్రజెంట్ అయితే మనకి దీంట్లో కనిపిస్తుంది అరటి, పప్పాయ, మునగ. దీంతో పాటు మనకి చిన్న చిన్నగా అంటే ఒక ఫైవ్ ఇయర్స్ తర్వాత మనకు పెద్ద మొక్కలు అవుతాయి. మామిడి ఉంది, అటు లాస్ట్ ఇటు లాస్ట్, మధ్యలో నిమ్మ, జామ, ఇంకా నేరేడు.
అచ్చా.
సో పెద్ద వృక్షాలు. ఇప్పుడు ఈ లేయర్ ఏంటంటే అన్న లాస్ట్లో సిక్స్టీ బై సిక్స్టీ కదా, సిక్స్టీ సిక్స్టీలో పెద్ద వృక్షాలు ఉంటాయి, మహావృక్షాలు.
పెద్ద మహావృక్షాలు ఎక్కువ సంవత్సరాల ద్వారా మనకు కొంచెం
అంటే యా మామిడి కావచ్చు, నేరేడు కావచ్చు, అలాంటి పెద్ద. దాని మధ్యలో చిన్నవి జామ, దానిమ్మ, లేకపోతే ఇంకొంచెం చిన్నవి అలాంటివి.
సీతాఫలం అట్లాంటివి.
సో మహావృక్షాల కింద చిన్న వృక్షాలు. అంటే ఈ లేయర్ని అర్థం చేసుకోవడం అదే కాన్సెప్ట్. దాని మధ్యలో మళ్ళీ బొప్పాయ, అరటి, మునగ ఇవేంటి, ఇవి జస్ట్ త్రీ ఇయర్స్ మాత్రమే ఉంటాయి, three to Four years.
okay.
దాని తర్వాత ఏం చేస్తాం, మళ్ళీ తీసేసి మళ్ళీ పెట్టుకోవడం లాంటివి చేస్తాం. సో ఈ మోడల్ని అర్థం చేసుకోవాలి. సో దీన్ని బట్టే మనం ఇంకా డిఫరెంట్ మోడల్స్ని అయితే రెడీ చేస్తున్నాం. ముందు కూడా ఒక చిన్న మోడల్ ఉంది, అది ఇంకా కొన్ని చెట్లు పెట్టినాము. సో ఇలా పొలం అంతా ఇలా బాక్స్ లాగా నింపుకుంటే దీంట్లో టిల్లేజ్ లేకుండా, అంటే ట్రాక్టర్ అవసరం లేకుండా మనం వ్యవసాయం చేసుకోవచ్చు. ఇప్పుడు మీరు చూడొచ్చు అన్న, మొత్తం బెడ్స్ లాగా ఉన్నాయి.
అవును, బెడ్స్ లాగా చేసుకున్నారు.
ఇంకా దీంట్లోకి మనము మనుషులు మాత్రమే చేసుకుంటాం. ఇక్కడ పల్లి వేసాం.
అచ్చా, ఎన్ని బెడ్స్ వచ్చినాయి మీ కింద ఈ నా- మూడు నాలుగున్నర గుంటల తొమ్మిది బెడ్లు ఉంటాయి.
దీంట్లో తొమ్మిది తొమ్మిది బెడ్లు ఉంటాయి అన్న.
బె- బెడ్ సైజ్ ఎంత పెట్టుకున్నారు?
ఐదు ఫీట్లు
ఐదు ఫీట్ల బెడ్ సైజు. పొడవు ఎంత ఉంటుంది అట్లా?
పొడవు అరవై ఫీట్లు.
అరవై ఫీట్ల పొడవు వచ్చింది అన్నట్టు ఇందులో.
అవును, కాలు వచ్చేసి మనకు రెండు ఫీట్లు.
ఓకే, దీనికి వాటర్ కూడా డ్రిప్ ఇరిగేషన్ పెట్టినట్టుంది మీరు.
డ్రిప్పే పెట్టినామన్న.
మ్మ్.
అయితే స్టార్టింగ్లో ఏంటంటే చిన్న చిన్న మొక్కలు పెడతాం కదా మనము, ఆ మొక్కలు ఈ బెడ్ కాలువలో ఇడిస్తే వాటర్ తీసుకోదు, దానికోసం డ్రిప్.
మ్మ్, మ్మ్. మ్మ్, మ్మ్.
ఇప్పుడు మనం కాలువలో ఇచ్చినా తీసుకుంటాం, ఎందుకంటే వేర్లు పెద్దగా అయిపోయినాయి కదా.
ఓకే,
సో కాలువలో ఇచ్చిన వాటర్ తీసుకోవడానికి కెపాసిటీ దానికి వచ్చేస్తుంది.
ఇది ఫైవ్ లేయరింగ్ ఎన్ని సంవత్సరాలు మీరు జే- ఇట్లా పెట్టుకొని ఉన్న ఈ ప్లేస్లో?
ఇది జస్ట్ నైన్ మంత్స్ అయిందన్న మీకు.
ఇది నైన్ మంత్స్ అయింది ఇప్పటికి.
ఎస్ ఎస్ నైన్ మంత్స్ అయింది. మీరు
ఏమన్నా ఇందులో నుంచి ఏమన్నా వచ్చిందా ఉపయోగమైనా మీరు చేసుకుని?
అవునన్న, మనకి ఇప్పటికీ ఆల్మోస్ట్ ఒక టమాటో, వంకాయ, మిర్చి, ఇంకా డిఫరెంట్ వెజిటబుల్స్, బీరకాయలు తీసినాము, ఆనంకాయలు తీసినాము.
ఉమ్, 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 ఉమ్,
ఆనంకాయల్లో దేశీ ఆనంకాయలు ఉన్నాయి, నార్మల్ ఆనంకాయలు ఉన్నాయి.
ఉమ్.
ఇదిగో పల్లి కూడా వేసినాం దీంట్లో. ఇక్కడ డ్రి డ్రిప్ ఖాళీగా ఉందని చెప్పేసి పల్లి పెట్టేసినాం.
పల్లీలు కూడా వేసారు మళ్ళా. పల్లి పెట్టి కింద ఇంకా ఇవి కూడా మినుములు కూడా పెట్టినట్టుంది.
ఇది మనకి ఇప్పుడు పెసర్లు పెసర్లు పెట్టినాం.
పెసర్లు పెసర్లు పెట్టారు. కంది కూడా పెట్టారు, కంది చెట్లు కూడా పెట్టినట్టుంది.
కంది కంది కూడా ఉన్నాయి, అన్నీ పెట్టొచ్చు దీంట్లో. ఇది పెట్టడానికి లేదనడానికి లేదు.
ఉమ్,
దీంట్లో ఫర్టిలిటీ కూడా ఎలా ఉంటుంది అంటే అన్న, సాయిల్ ఎరోషన్ అవ్వదు.
ఉమ్, ఉమ్.
మీరు నార్మల్గా పొలాల్లో చూస్తే నార్మల్గా ప్లేన్ ఉంటుంది సాయిల్, వర్షం నీళ్ళు పడంగానే మంచి సాయిల్ అంతా వెళ్ళిపోతుంది టాప్.
అవును అవును. ఉమ్, అవును.
దీంట్లో ఏంటంటే బెడ్ ఉంది కదా, అసలు మట్టి అనేది కొట్టుకోబోదు, దానివల్ల న్యూట్రియంట్స్ అనేవి చాలా ఎక్కువ ఉంటాయి.
ఉమ్, ఉమ్హు,
ఇప్పుడు దీనికి మనము ఇచ్చిందంతా ఇక్కడే ఉండిపోతుంది సాయిల్.
ఉమ్హు,
ఇప్పుడు మనం అందరూ ఏమనుకుంటారు అంటే అన్న, జనరల్గా ఎరువేస్తే భూమికి వేసినాం అనుకుంటారు, అదే మొక్క తీసుకుంటుందేమో అనుకుంటారు.
ఉమ్, ఉమ్. అవును. ఉమ్, ఉమ్హు,
కానీ అలాగా భూమికి వేస్తాం మనం. భూమికి ఏదైతే మైక్రోబ్స్ మనం అందిస్తామో అది సాయిల్ డెవలప్ చేసుకొని దాని నుంచి మొక్క తీసుకుంటుంది.
ఉమ్. అచ్చా.
సో మనం పొలాన్ని మైక్రోబ్స్తో డెవలప్ చేసుకోవాలి.
ఉమ్హు,
ఇక్కడ మనం చేసేది అదే. ఇక్కడ మట్టిని పోనిస్తలేం, ఇక్కడ వేసిన ఎరువుని అక్కడే ఉంచుతున్నాం.
ఉమ్, ఉమ్,
సో ఈ సాయిల్ అంతా మంచి ఫెర్టిలిటీతో ఉంటుంది. మనం వేసిన ఏం వేసినా కూడా ఈజీగా పండుతుంది.
ఉమ్. ఇంకొకటి ఫైవ్ లేయర్లోనే మీరు ఇన్ని అనేక రకాల చెట్లు పెట్టారు, అనేక రకాల పంటలు పెట్టారు.
అవునండి,
ఓ డౌట్ వస్తుంది, ఇన్ని రకాల పంటలు ఉన్నప్పుడు కాంపిటీషన్ అయ్యి ఓ చెట్టు ఎక్కువ పెరగడం, ఓ చెట్టు తక్కువ పెరగడం, చాలా తక్కువ కాలం పంట దిగుబడి రాకుండా ఇట్లాంటి ఏమైనా సమస్యలు ఏమైనా గమనించారా?
అవును, యా అందుకే అన్న, అంటే దీన్ని మనం అర్థం చేసుకొని పెట్టాలి.
ఉమ్, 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 ఉమ్,
అందుకే ఇప్పుడు దీంట్లో ఏం పెట్టాలో అది పెట్టాలి. ఎట్లా మనం ఒక మోడల్ చెప్పినాం, ఫస్ట్ పెద్ద చెట్లు, దాని మధ్యలో చిన్న చెట్లు, దాని మధ్య చిన్న చెట్లు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఫారెస్ట్లో అలానే ఉంటాయి కన్నా. సో దేనికి ఏది కాంపిటీషన్ కాదు, అన్ని చెట్లు పండుతాయి, అన్ని చెట్లు హెల్తీగా ఉంటే అన్ని బాగుంటాయి.
ఉమ్, ఉమ్.
అంటే మన మనకు నాలెడ్జ్ ఉండాలి. ఇప్పుడు మామిడి చెట్టు ఉందన్న, దాని పక్కన ఇంకో మామిడి చెట్టు పెట్టినాం అనుకో, రెండింటి కాంపిటీషన్, అది పెరగదు ఇది పెరగదు అలా.
అవును. ఉమ్, ఓకే.
సో కొన్నిటికి నీడ అంటే ఇష్టం.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు దీంట్లో మీకు పప్పాయ కింద మునగ కింద పల్చటి నీడ పడుతుంది, అక్కడ టమాటో బాగా పండుతుంది, మిర్చి బాగా పండుతుంది.
ఉమ్. ఓకే. ఉహు,
సో ఇలాంటి క్రాప్స్ అంటే నీడని ఇష్టపడే పంటలు నీడ దగ్గర పెట్టాలా, నీడ ఇష్టం లేని ఇందులో పెట్టొద్దు, ఎందుకంటే ఇందులో నీడ ఉంటుంది కదా.
ఉహు. ఓకే. అవును.
సో పెట్టిన వన్ టు ఎయిట్ మంత్స్ మనం ఏమైనా పెట్టుకోవచ్చు, ఎందుకంటే నీడ ఉండదు, అన్ని చెట్లు చిన్న ఉంటాయి.
ఉమ్, అవును. ఉమ్, ఉమ్, ఉహు, ఉమ్.
ఇప్పుడు ఏదైతే టైం ఉందో ఇప్పుడు పసుపు పెట్టొచ్చు, దీంట్లో అల్లం పెట్టుకోవచ్చు, దానికి కొంచెం నీడ ఇష్టం కదా.
అవును.
సో అలా ఆ గ్యాప్ని అర్థం చేసుకోవాలి, కొంచెం నాలెడ్జ్ తెచ్చుకోవాలి. ఆ ఒక్క నాలెడ్జ్ తెచ్చుకొని మనము పంటలు దాన్ని బట్టి పెట్టుకోవాల్సి వస్తుంది.
మీరు తొమ్మిది నెలలకెళ్ళి చేస్తారు అంటే మీకన్నా ఎక్స్పీరియన్స్ ఫార్మర్ లెవెల్లో ఉండి ఐదారు సంవత్సరాల ద్వారా ఈ ఫైవ్ లేయరింగ్ చేసి సక్సెస్ అయిన ఫార్మర్స్ ఉన్నారా?
అవునండి, అవునండి. నేను చూసిన అన్న, నేను ఫస్ట్ లే స్టార్ట్ చేసే ముందు ఒక డిఫరెంట్ మోడల్స్ విజిట్ చేసిన, కొన్ని ఫెయిల్యూర్స్ మోడల్ ఉన్నాయి, కొన్ని సక్సెస్ మోడల్స్ కూడా చాలా ఉన్నాయి.
ఉమ్, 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 ఉమ్,
సో ఏంటంటే డిస్టెన్సింగ్ అన్న, ఫస్ట్లో స్టార్ట్ చేసినప్పుడు ఏంటంటే thirty six by thirty six అని స్టార్ట్ చేశారు. మనం ఇప్పుడేమో అరవై బై అరవై పెట్టాం కదా, వాళ్ళు thirty six by thirty six చేశారు, వాళ్ళందరూ ఫెయిల్యూర్ అయిపోయారు.
ఉమ్, ఉమ్, ఉమ్. ఓకే.
డెన్సిటీ అనేది బాగా ఎక్కువ అయిపోయింది, మొక్కకి మొక్కకి దూ దగ్గర అయిపోయేసరికి అది పెరగలేక, పెరిగినా కూడా హ్యూజ్ లేబర్ అవసరం వచ్చింది.
ఉహు. అవును. ఓకే.
అంటే అది కటింగ్ చేయడం ఊరికే, అంటే చెట్లు స్పీడ్గా పెరిగిపోతాయి అన్న దీంట్లో.
అవును. అవును.
బయటిలాగా నార్మల్ గ్రోత్ అయితే అలా ఉండదు, దీంట్లో డబల్ ఉంటుంది గ్రోత్ కూడా, ఎందుకంటే బెడ్లు వేసాము, మట్ సాయిల్ ఎక్కడ ఎరోషన్ అవ్వట్లేదు కాబట్టి డబుల్ గ్రోత్ ఉంటుంది.
ఉమ్. అచ్చా. అవును.
స్పీడ్ స్పీడ్గా పెరగడము, దాన్ని ఊరికూరికే కట్ చేయడము, చాపింగ్ చేయడం లాంటి వర్క్ ఎక్కువ అయిపోయేసరికి బాగుంది.
సిక్స్టీ సిక్స్టీ అయితే బాగుంది అన్నట్టు.
Yes yes
okay, ఇప్పుడు ఇందులో మరి ఎరువులు అయినా సరే ఎట్లా ఈ చెట్లకి ఏమేమి ఇస్తారు మీరు?
మనం దీనికి జీవామృతం ఒకటే ఇస్తామన్నా. ఏదైనా పూత దశలు ఉన్నప్పుడు పుల్లటి మజ్జిగ తెలుసు కదన్న, మజ్జిగను పులియబెట్టి దేశీ ఆవుల మజ్జిగను పులియబెట్టి దాంట్లో కొద్దిగా ఇంగువ ద్రవాన్ని కలిపేసి అదే ఇస్తాము. అదే ఫెర్టిలైజర్గా పనిచేస్తుంది. అదే మనకి మనకు సీతకోక చిలుకలు కావచ్చు, తేనెటీగలు కావచ్చు, బాగా అట్రాక్ట్ అవుతాయి.
అవును అవును.
అప్పుడు ఏంది పూత రాలేదు, పాలినేషన్ మంచిగా అవుతుంది. పాలినేషన్ అయ్యి పూత రాలకుండా పుచ్చు పురుగు రాకుండా కూడా మంచిగా కాపాడుతుంది అన్న.
ఓకే, చి పెస్ట్ విషయంలో అంటే ఎన్ని రకాల పంటలు ఉంటాయి కదా, ఒక ఒక ఇప్పుడు మిరప పెట్టారు అనుకోండి, మిరపకు వచ్చే పెస్ట్ పక్కదానికి రావడం అట్లాంటిది డిస్టర్బెన్స్ ఏమైనా క్రియేట్ అవుతుంది ఇందులో?
అవునన్న, అలాంటిది చాలా తక్కువనే అని చెప్పొచ్చు అన్న. ఎందుకంటే బయోడైవర్సిటీ ఉంటుంది. ఇప్పుడు మనం జీవన వైవిధానం అంటాం కదా, అది బాగా డెవలప్ అవుతుంది.
అవును.
అప్పుడు చెడు చేసే క్రిములు తగ్గిపోతాయి, మంచి చేసే క్రిములు ఎక్కువ ఉన్నప్పుడు చెడు చేసేది ఆటోమేటిక్గా తగ్గుతాయి కదన్న.
ఓకే. అవును అవును.
సో అన్ని రకాల పంటలు ఉంటాయి కాబట్టి చాలా తక్కువనే. నేను ఒక్కసారి వేపాకుల కషాయం ఇన్ని ఎయిట్ మంత్స్లో ఒకేసారి స్ప్రే చేసా.
వేపాకుల కషాయం.
వేపాకులు నీమాస్త్ర అంటాం దాన్ని, ఆవు మూత్రం, ఆవు పేడ, వేపాకులు అంతే, ఇంకా దానికి ఏం అవసరం లేదు.
అవును అవును.
సో దాంతో చేసుకుంటాం, అది ఒక్కసారి స్ప్రే చేసాం అంతే. దాని తర్వాత అంతా జీవామృతమే. ఇంకా జీవామృతం మనకి ప్రకృతి వ్యవసాయంలో మెయిన్ అదే.
అచ్చా, ఈ నైన్ మంత్స్లో ఏమేమి క్రాప్స్ తీసుకున్నారు ఇప్పుడు ఇందులో?
సో అదొకటే స్ప్రే చేసుకుంటాం. దీంట్లో టమాటో వచ్చిందన్న, మిర్చి వచ్చింది, ఆనంకాయలు వచ్చినాయి, బీరకాయలు, దాంతోపాటు బొబ్బర్లు వచ్చినాయి, కొన్ని కందులు వచ్చినాయి.
ఓకే ఓకే. ఓకే ఓకే.
కందులు ఎక్కువ రాలేదని చెప్పాలి నిజానికి.
అరటి ఇంకా రా ఇంకా రాలేదనుకో.
అరటి ఇంకా స్టార్ట్ కాలే. బొప్పాయి వచ్చింది, బొప్పాయి ఇప్పుడు హార్వెస్ట్ చేసుకోవాలి, ఇంకా టైం అయిపోయింది, మీకు రెడీ కూడా ఉంది.
ఓకే ఓకే. అంటే ఇది ఇది అంటే మార్కెటింగ్ చిన్నగా ఎవరికైనా మా చుట్టుపక్కల వాళ్ళకి ఇచ్చుకోవడానికైనా సరే ఫ్యామిలీకి సరిపోవడానికి బాగుంటుంది.
అవునన్న, అవును. అంటే ఫస్ట్ ఇది నేను టెస్ట్ అండ్ ట్రయల్ అన్నా, అంటే మనకు మనకు తెలీదు, నేను స్టార్టింగ్ సో ఎలా పండుతుంది ఏంటి అని ఒక ప్రయోగం.
అవును అవును అవును.
నేను ఇంతకుముందు దీనికంటే ముందు అక్కడ ప్రయోగం చేసిన అన్న. మీకు అక్కడ మునగ బొప్పాయిలు కనిపిస్తున్నాయి కదా ముందులో, అది ఫెయిల్ అయిపోయింది యాక్చువల్గా.
అవునవునవును. అచ్చా.
ఒకటే బొప్పాయి వచ్చింది, ఇంకా నేను పర్ఫెక్ట్ చేయలేకపోయినా. సో దాని నుంచి కొంచెం నేర్చుకుని మళ్ళీ ఇక్కడ స్టార్ట్ చేసి ఇక్కడ ఒక మాదిరి సక్సెస్, చాలా బెనిఫిట్ ఉన్నది దీని నుంచి అయితే.
ఇప్పుడు ఇది ఎట్లా అనిపిస్తుంది? తొమ్మిది నెలల మంచిగా అనిపిస్తుందా? ఇది పెద్ద భారీ ఎత్తున రెండు ఎకరాలు ఎకరాలు వేసుకుంటే ఎట్లుంటుంది? ఒకవేళ ఇరవై ఎకరాలు ఉంది, ట్రై చేద్దాం రెండు ఎకరాల వాళ్ళకి ఏమని చెప్తావు నువ్వు?
అప్పుడు అవునన్న, రెండు ఎకరాల్లో చేసుకోవాలంటే మీ దగ్గర లేబర్ మంచి వర్క్ చేసే లేబర్ ఉంటే చేయొచ్చు అన్న, ప్రాబ్లం ఏముండదు. ఎందుకంటే అన్ని రకాలు వస్తాయి కాబట్టి దాంట్లో మనం మనీ కూడా అంత జనరేట్ చేయొచ్చు. మార్కెటింగ్ చూసుకొని మనం వర్క్ చేయగలుగుతాం. ఎందుకంటే మాన్యువలే, దీంట్లో మెషిన్ లేదు, మెషిన్ వేయడానికి ఛాన్స్ లేదు.
అవును
ఇప్పుడు కలుపు వచ్చినా కూడా మాన్యువల్నే తీసుకోవాలి.
అవును అవును.
రెండు ఎకరాల కలుపు తీసేంత జనాభా మన దగ్గర ఉన్నది, లేకపోతే మల్చింగ్ చేసుకోవచ్చు. ఆ మల్చింగ్ చేయడానికి మన దగ్గర ఎండు గడ్డి ఉంది, లేకపోతే లైవ్ మల్చింగ్ చేయడానికి ఏదైనా మేము వేసుకుంటాం, మన దగ్గర టెక్నిక్స్ ఉన్నాయంటే చాలా ఈజీగా చేసుకోవచ్చు.
ఓకే
రెండు ఎకరాల కంటే ఎక్కువ కూడా చేసినా ప్రాబ్లం ఏమి ఉండదు.
ఓకే. ఇప్పుడు దీంతో పాటు మీరు పక్కనే Food Forest అంటారు, ఏంది Food Forest అంటే ఏంది అసలు?
అవునన్న, Food Forest అంటే మీకు ఫారెస్ట్ అంటే నార్మల్ ఐడియా ఉంటుంది కదా, మనం వెళ్తా ఉంటే ఫారెస్ట్ కనిపిస్తాయి.
అవును, అడవి.
సో అదే మోడల్ని నేను ఏం చేసిన అంటే ఊరికే చెట్లన్నీ పెట్టేసిన.
అవును.
ఫస్ట్ మనం ఇంట్లో కావాల్సిన పెద్ద పెద్ద చెట్లన్నీ పెట్టేసినాం. దాని తర్వాత ఫుడ్ ఫారెస్ట్లో మనం మామిడి పెట్టినాం, నేరేడు, దానిమ్మ, యాపిల్ కూడా ట్రై చేసిన, యాపిల్ పెట్టిన, ఇంకా మామిడిలోనే ఒక రెండు మూడు రకాలు పెట్టేసిన.
ఏమేమి పెట్టిరు ఆ చెట్ల ఫుడ్ ఫారెస్ట్లో? యాపిల్.
సో అలా మల్బెరీ ఒకటి నార్మల్గా, అంటే నాకు దొరికిన చెట్లనన్న నార్మల్గా ఇదని కాదు, మనకు లోకల్లో ఏది అవైలబిలిటీ ఉంటే అది తెచ్చుకున్నా పెట్టేసిన.
అన్ని పండ్ల చెట్లు ఓన్లీ.
అన్ని పండ్లు మనకు ఏ సీజన్ వస్తే ఆ ఫ్రూట్ కావాలి కదన్న.
అవును.
సో సీజన్ రేగి కూడా పెట్టేసిన దాంట్లో, నోని అంటాం కదా క్యాన్సర్ ఫ్రూట్, అది ఆల్రెడీ ఈల్డ్ రెడీగా ఉంది, అది పెట్టిన.
రేగి. అవును.
ఇంకా ఇలాచి కూడా పెట్టిన అన్న, ఇలాచి కూడా వచ్చింది.
ఇలాచి.
ఎందుకంటే ఫారెస్ట్లో కొంచెం మనకి క్లైమేట్ సో అన్నీ పెట్టేసినాం.
అవును, దట్టంగా ఉండాలని. హ్మ్. హ్మ్.
సో అది ప్రయోగం అనే చెప్పాలి యాక్చువల్గా.
అదెంత అదెంత ప్లేస్‌లో పెట్టిర్రు Food Forest?
అది రెండు నుంచి మూడు గుంటలు అన్న, అంతే అంతే, ఎక్కువ ఉండదు.
రెండు నుంచి మూడు గంటలు. హుహుహు. అదేంది Food Forest అనేది ఎందుకు పెట్టిర్రు అసలు? అది కూడా దానివల్ల ఏం లాభం ఉంటది?
Food Forest ఏంటంటే అన్న సేమ్ మనకి జీవన వైవిధానం ఉంటుంది, దాంతోపాటు అన్ని రకాల పక్షులు వస్తాయి.
హ్మ్. హుహు.
నేను morning six five thirty six మధ్యలో వస్తే పక్షులన్నీ ఇక్కడనే ఉంటాయి, ఈ ఏరియాలోనే ఉంటాయి అనమాట.
హుహుహు.
ఇక్కడ పెద్ద వేప చెట్టు ఉంది కదా, ఈ చెట్టు కింద దాంట్లోనే ఉంటాయి.
హ్మ్. హ్మ్.
ఆ వచ్చినప్పుడు ఏంటంటే అన్న ఆటోమేటిక్గా బయోడైవర్సిటీ మనం క్రియేట్ చేసినట్టే ఇంకా.
అవును.
సో దానివల్ల మనకి మంచి చేసే మిత్ర పురుగులు అంటాం కదా, అవి ఎక్కువ వస్తాయి.
అవును.
అప్పుడు శత్రు పురుగులు అనేది పోతాయి ఆటోమేటిక్గా.
ఓకే.
సో మనము స్ప్రేలు కానీ అవన్నీ ఆటోమేటిక్గా తగ్గిపోతాయి. సో మనం బయోడైవర్సిటీని క్రియేట్ చేస్తున్నాం ఇక్కడ.
హుహుహు. ఓకే.
యా
దీంతో పాటు మీకు నాలుగు ఎకరాల భూమి ఉందా? అలా ఏమైనా వేరే పంటలు వేస్తుంటారా?
అవునన్న అవునన్న. ఇప్పుడు మనము సీజన్ స్టార్ట్ అయిపోయింది కదా, ఇంకొక ట్వంటీ డేస్లో మనము పల్సెస్ వేస్తాము, మిల్లెట్స్ వేస్తాము, దాంతోపాటు మొక్కజొన్న, పత్తి.
హ్మ్. హుహుహు. ఓకే. అచ్చా!
సో అన్ని కాంబినేషన్ క్రాప్సే పెట్టుకుంటాం మనం. మోనో క్రాపింగ్ అసలు చేయము ఎప్పుడు కూడా.
ఓకే. ఓకే.
మోనో క్రాపింగ్ చేసి ఏంటంటే అన్న పురుగు వచ్చింది అనుకోండి మొత్తానికి అటాక్ చేస్తుంది, ఇంకా అంతే కొలాప్స్ ఇంకా.
అవును. మొత్తం పోతది. రేట్ మార్కెట్‌లో లేకపోతే ఇంక అంతే ఉండాల్సొస్తది.
సో మనం అన్నీ పెట్టుకుంటే నేను ఓన్ మార్కెటింగే చేసుకుంటా. సో కొన్ని కొన్ని పెట్టుకున్నప్పుడు మా చుట్టుపక్కల వాళ్ళకి ఇస్తుంటా, హైదరాబాద్ వెళ్ళినప్పుడు మా కొలీగ్స్కి, నా ఇన్స్టా పేజ్ ద్వారా కొందరికి సేల్స్ అలా చేస్తుంటా.
హ్మ్. హుహు.
కాబట్టి నాకు కొంచెం ఈజీ అవుతుంది అప్పుడు మార్కెటింగ్ కూడా.
హుహు. ఓకే.
మన దగ్గర కూడా అన్నీ ఉంటేనే ఒక పర్సన్ మన దగ్గర కొనడానికి వచ్చినప్పుడు అన్నీ చూపిస్తే కొనడానికి ఇష్టపడతారు.
అవును.
మనం మన దగ్గర పత్తి ఉందంటే పత్తి ఎవరు కొంటారు, మొక్కలు ఉన్నాయంటే మొక్కలు ఎవరు కొంటారు, టన్నులు టన్నులు ఉంటే ఎవరు కొనలేరు.
అవును. అవును.
అదే మన దగ్గర కొంచెం స్వీట్ కార్న్ లాగా ఇస్తాము, లేదా కొంచెం పత్తి ఇంట్లోకి వాడుకోవడానికి ఇద్దాము, ఇంకొంచెం పండ్లు కొన్ని ఇద్దాము, కొన్ని కూరగాయలు ఇద్దాము, కొన్ని పల్సెస్ ఇద్దాము, కొన్ని మిల్లెట్స్ ఇద్దాము, కొంచెం రైస్ ఇద్దాం అనే థాట్లో ఉంటే రైతుకు కూడా కొంచెం మంచి లాభాలు వచ్చే ఛాన్స్ ఉంటుంది.
హ్మ్. హ్మ్. హుహు. హ్మ్. హుహు. ఓకే. ఇప్పుడు దాదాపు నువ్వు ఇందులో ఇదొక నాలుగున్నర గుంటలు, అదొక మూడున్నర గుంటలు.
అవునన్న,
మొత్తం ఒక ఎనిమిది గుంటలు దీన్ని నువ్వు ఈ వ్యవసాయం చేస్తున్నావు అన్నట్టు.
డెవలప్ చేస్తున్నాం అన్న అంతే.
అంటే దగ్గర దగ్గర ఒక ఆహ్, పావు ఎకరం అనుకో.
పావు ఎకరా పావు ఎకరా
పావు ఎకరంలో ఇది చేస్తున్నావు. చ- చుట్టుపక్కల రైతులని ఏమంటారు ఇవంతా ఈ పద్ధతి ఇవన్నీ చెట్లు అడవిలా అవి ఇవి పెడుతుంటే చూస్తులకు అర్థం కాదు రైతులకి.
యా అర్థం కాదు. అవునన్న.
వాళ్ళకి ఏమైనా చెప్తున్నావా? ఏమంటారు ఆ రైతులు కూడా?
వస్తారన్న. అంటే కొందరు రెడీగా ఉన్నారు పెట్టుకోవడానికి. ఇది ఏంటంటే ఇప్పుడు ఇంట్లో సపోర్ట్ ఉండాలి కదా, వచ్చే వాళ్ళంతా యూతే.
హ్మ్. అవును.
ఇప్పుడు నా ఏజ్ వాళ్ళు వస్తారు, నేను చేస్తాను ఇది బాగుంది, నాకు నచ్చింది, నేను హెల్ప్ అవ్వాలంటే అరే తప్పకుండా చేద్దాం.
అవును. అవును. హ్మ్. హ్మ్.
నేను ఉన్నదే అందుకు. అసలు నేను స్టా ఫార్మింగ్ స్టార్ట్ చేసిందే వేరే వాళ్ళకి హెల్ప్ అవ్వాలి, రైతులకు కొంచెం లాభం వచ్చేలాగా చూపించాలి మోడల్స్ అని.
హ్మ్. హ్మ్. హుహు. హ్మ్. హ్మ్. హ్మ్.
సో అది ఇంకా హ్యాపీనెస్.
హ్మ్.
సో వచ్చిన వాళ్ళందరికీ ఖచ్చితంగా నేను సపోర్ట్ చేస్తానని చెప్తున్నా.
హుహు.
అడుగుతున్నారు కూడా, ఇంకొంచెం పెద్దవాళ్ళు కూడా అడిగారు,
ఓకే. ఎందుకంటే పెద్ద రైతులు ఏమంటారంటే, ఏ పిల్లగా నువ్వు ఏమున్నావు, ఇది ఉన్న భూమిని ఖరాబ్ చేస్తున్నావు, ఇల్లు ఇంత పత్తో ఇంకేదైనా పంట పెట్టుకుంటే ఉపయోగపడుతుంది కానీ ఇవన్నీ చేస్తున్నావు అని ఏమైనా అంటుంటారా?
ఖచ్చితంగా అంటారు. నే అవునవును అవును. నేను స్టార్టింగ్ స్టార్ట్ చేసినప్పుడన్నా ఒకటే గుంటలు స్టార్ట్ చేసిన, దాదాపు ఒక ముప్పై రకాలు వేసిన.
హ్మ్. హ్మ్.
ఎట్లా పండుతుంది ఏంటి అసలు కెమికల్ వేయకుండా చేస్తే పండుతుందా అని ఒక డౌట్లా ముప్పై రకాలు వేస్తే ముప్పై రకాలు సూపర్ వచ్చినాయి.
హ్మ్. హుహు.
ఏదో ఒక రెండు మూడు ఫెయిల్ అయిపోయి ఉంటాయి. ఒక మిర్చి ఒకటి, మిర్చి కొంచెం కాంప్లికేషన్ ఉంటుంది, మిర్చి ఒకటి ఫెయిల్ అయిపోయినా, మొక్కజొన్న ఒకటి కొంచెం పురుగు వచ్చింది ఎక్కువ, దానికే ఫస్ట్ పురుగు వచ్చే దాంట్లోకే అన్న మొక్కజొన్న ఎక్కువ వస్తుంది.
అవును. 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 హ్మ్. హుహు. అవును. కత్తెర పురుగు వస్తది. అవును.
అవును అవును.
హ్మ్.
సో మనం బంతి పెట్టేసినాం, బంతికి ఫస్ట్ అటాక్ అవుతుంది కాబట్టి దాన్ని బట్టి స్ప్రేలు కూడా చేసినాము.
హ్మ్. హుహు.
సో అట్లా కొన్ని కొన్ని నేర్చుకున్నాం. ఇప్పుడు దీంట్లో కూడా అలానే నేర్చుకుని కొంచెం సక్సెస్ అయింది. ఈ చుట్టుపక్కల వాళ్ళు ఏంటంటే అరే ఏమో చేస్తున్నాడు వీడు, ఏంది పిచ్చోడు లెక్కున్నాడు, ఏదో టమాటా వేసుకుంటే మంచిగా పైసలు వస్తాయి, లేకపోతే మిర్చి వేసుకుంటే మంచిగా పైసలు వస్తాయి, ఒకేసారి పైసలు వస్తాయి అనే ఆలోచనలు ఉంటారు.
హ్మ్. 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 హ్మ్.
కానీ ఇక్కడ నేను డెవలప్ చేసేది వేరు. నాకు ఇన్స్టెంట్గా సక్సెస్ రాకపోవచ్చు కానీ లాంగ్ టర్మ్లో వస్తుంది.
అవును. అవును. కరెక్ట్.
సో పలు రకాల ప్రొడక్ట్స్ నా దగ్గర ఉంటాయి.
ఇంకోటి ప్రకృతిని కాపాడుతున్నావు నువ్వు.
మెయిన్ అదన్న, సాయిల్ని కాపాడుతున్నాము, దాంతోపాటు ఎన్విరాన్మెంట్ కూడా కాపాడుతున్నాము.
హ్మ్. హ్మ్. ఓకే.
నార్మల్ రైతులు ఏందన్నా పెస్టిసైడ్స్ చేస్తారు, ఫెర్టిలైజర్ వేస్తారు.
ఆ! ఇందులో అయితే ఒక చుక్క మందు కూడా కొట్టవు, యూరియా డిఏపీలు ఏం పెట్టవు.
అసలు మందు అనేది మనం వాడమన్నా, యూరియా డిఏపి ఏది వాడం. యూరియా డిఏపి రిప్లేస్మెంట్ జీవామృతము, మనకు పురుగు మందులకు దానికేమో నీమాస్త్ర దేశపరిణి అనే కషాయాలు ఉంటాయి అవి, దాంతోపాటు ఈ ఇంకా పూత రాలకుండా కాత మంచి రానికి కొడతారు కదా దానికి మజ్జిగ.
ఓకే ఓకే, మొత్తానికైతే బాగుందన్నట్టు ఈ పద్ధతి.
సో ఇవి ఈ టెక్నిక్స్ తెలుసుకుంటే చాలన్న, మనకి ఎలాంటి కెమికల్ అవసరం లేదు. హండ్రెడ్ పర్సెంట్ మంచిగా ఉందని చెప్పాలి. యా.
ఓకే, మరి చూస్తున్న రైతు సోదరులారా, మరి ఇది రోజు ఈ వీడియోలో శివ అనేటువంటి ఈ యువకుడు సాగు చేస్తున్నటువంటి ఈ యొక్క ఫైవ్ లేయర్ ఫార్మింగ్లో ఉన్నటువంటి పంటల సాగు యొక్క విధానము, అదేవిధంగా ఫుడ్ ఫారెస్ట్లో అనేక రకాల పండ్ల జాతికి సంబంధించిన మొక్కలు పెట్టి అందులో అడవిలాగా నేను తయారు చేస్తున్నాను చెప్తున్నారు. మొత్తం దాదాపుగా ఎనిమిది గుంటల వరకు నేను ఈ యొక్క వ్యవసాయం చేస్తున్నాను. నాలుగు ఎకరాల వ్యవసాయ భూమి ఉందని చెప్తున్నారు. దీనివల్ల ప్రకృతి అనేది జీవవైద్యం అనేది కనిపించే అవకాశం ఉంటుంది. నేను మిగతా ఎకరాల్లో చేసే సాగు భూములలో కూడా దీని యొక్క ప్రభావం చూపించే అవకాశం ఉందని చెప్తున్నారు. నేను సొంతంగా చేసుకోవడం వల్ల దీంట్లో వచ్చేటువంటి దిగుబడులు కూడా నేను సొంతంగా మార్కెటింగ్ చేసుకోవడానికి అనుకూలంగా ఉందని చెప్తున్నారు. దీన్ని ప్రయోగాత్మకంగా చేయడం జరిగింది. దీన్ని చాలామంది రైతులు ఆదర్శంగా తీసుకొని పెద్ద ఎత్తున సాగు చేసినా కానీ బాగానే ఉండే అవకాశం ఉంటుందని చెప్తున్నారు. ఇరవై ఎకరాలు ముప్పై ఎకరాల రైతులు ఇలా ఒక ఎకరంలో సాగు చేసుకోవడం వల్ల మన చుట్టూ ఉన్నటువంటి పరిసరాలు అనేటివి సేంద్రియబద్ధంగా మారే అవకాశం ఉంటుంది. రానున్న రోజులలో ఇది ఒక మంచి ఆలోచనదగ్గమైనటువంటి వ్యవసాయంగా మార్చే అవకాశం ఉందని ఈ ద్వారా తెలుసుకోవచ్చు. ఈ వీడియోలో మీరు ఫైవ్ లేయర్ ఫార్మింగ్ అదేవిధంగా ఫుడ్ ఫారెస్ట్ యొక్క అనుభవాలు శివ ద్వారా తెలుసుకున్నట్టయితే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఈ వీడియో లైక్ చేయండి. నిత్యం నానుటి వ్యవసాయ సమాచారం కోసం శివ అగ్రి క్లినిక్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియో కలుద్దాం. అంతవరకు సెలవు. ధన్యవాదాలు. జై హింద్.